విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ అఖండ మెజారిటీతో విజయం సాధించిన నేపథ్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ సీనియర్ నేత సీతంరాజు సుధాకర్ సమక్షంలోని కేక్ కట్ చేసి ఆనంద వేడుకలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇంటిలోనే జగన్కు పూర్తి స్థాయిలో మద్దతు లేదని, అదే మద్దతును రాష్ట్ర ప్రజలు కూడా రుచి చూపించారన్నారు. ఐదేళ్ల పాటు ప్రజా వ్యతిరేక పాలన సాగించిన జగన్కు ప్రజలంతా తగిన బుద్ధి చెప్పారన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలోని టీడీపీ మహిళా నేత కేదారి లక్ష్మితో పాటుగా పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా కొంచెం జరగండి, కొంచెం నా జరిగితే అలా బయట అవ్వండి, బయట అవ్వండి. అలా అతిగా భావించొద్దు. ఈరోజు హంగామా చేయకూడదని ఏమీ లేదు. మన ఇన్ఛార్జ్ గారు అయినటువంటి గౌరవనీయులు విజయోత్సవం జరుపుకోవాలని ఒక ఉద్దేశంతో, మరి ఏదో అందరం కలవాలన్న ఒక ఉద్దేశంతో మళ్ళీ ఎమ్మెల్యే గారితో మన అధ్యక్షులు వీరభద్ర గారు, అలాగే గోకులక్ష్మి గారు.
మీడియా మిత్రులు నమస్కారం. మన ఈ సార్వత్రిక ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఈ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, కొండ చర్యలు విరిగిపడ్డాయా, బంగాళాఖాతం పొంగిందా అనే రీతిలో ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను చాలామందికి, ఇది ఒక ఘోర ఓటమి వైసీపీకి గుణపాఠం చెప్తుంది. చరిత్రలో ప్రకృతి చాలా బలమైంది, ఆ ప్రకృతినే అమ్మేస్తుంది గవర్నమెంటు. ఇసుక, మట్టి, నీరు ఏది పడితే అది అమ్మేస్తుంది. ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు మన్నజాలదు. చంద్రబాబు నాయుడు గారి రూపంలో భారీ సునామీ రాబోతుందని ఇతను ఒక అస్సాం గణపరిషత్ ప్రఫుల్ కుమార్ మహతా అయిపోతాడు, ఇతని పార్టీ మనుగడలో ఉండదు. ఎందుకంటే ఎవరు నమ్మరు ఇతన్ని. మాలాంటి ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ళు వాళ్ళ కుటుంబంతో, వాళ్ళ నాన్నగారితో, వాళ్ళ అమ్మగారితో పనిచేసి వాళ్ళ ఇంట్లో సభ్యుడిగా ఉండి మేమే అతన్ని భరించలేకపోయామంటే ఇంట గెలిచి రచ్చ గెలవమని చెప్పారు. ఇందాక నేను మీడియా సమావేశంలో కూడా చెప్పా, తల్లి చెల్లి ఇల్లు, ఆ ఇంటనే నువ్వు గెలవలేకపోయావు, నీకు ఓటేయద్దని డైరెక్ట్గా రాజుగారి మొదటి బెల్లం మంచిది, రెండో బెల్లం చెడ్డదని చెప్పరు. అలాగే నా కూతురు ఓటేయమంది, కొడుకు వేయమని చెప్పకుండా ఆవిడ ఫారెన్ వెళ్ళిపోయిందంటే నీ తల్లి అధ్యక్షురాలుగా దిగిపోయింది, గౌరవ అధ్యక్షురాలుగా. అంటే నిన్ను భరించలేని తనం ఆవిడకి రెండేళ్ల క్రితమే బిగినైపోయింది. నీ పట్ల హేయభావం, నీ స ఎవరైనా తండ్రి అయినా భరించలేడేమో కానీ కొడుకుని తల్లి ఎంత దరిద్రుడైనా భరిస్తుంది. అలాంటి దాన్ని తల్లి కూడా నిన్ను భరించలేకపోయిందంటే నీ తాలూకా ఆగడాలు నువ్వేమనుకున్నావు అంటే ఏదో బటన్ నొక్కాను కదా అనుకున్నా. ఆ బటన్ మాటున, ఆ బటన్ చాటున నువ్వు చేసే దోపిడీ తొమ్మిది సార్లు పది సార్లు కరెంటు బిల్లు పెంచడం కానీ, ప్రతి సంవత్సరం పదిహేను నుంచి ఇరవై శాతం జీవీఎంసీ లాంటి ట్యాక్సులు, మున్సిపల్ ట్యాక్సులు, పంచాయతీ ట్యాక్సులు, పంచాయతీ వ్యవస్థను నువ్వు చేసిన నిర్వీర్యాన్ని కానీ, మాట్లాడితే కక్ష సాధింపు చర్యలుగా అందరినీ లోపలేయటం కానీ, జైల్లో బంధించడం కానీ, తప్పుడు కేసులు బనాయించడంలో కానీ, ఈ తాలూకా వికృత చేష్టలు, వికృత చర్యలకు మొత్తం యావత్ ఆంధ్రదేశం ఒకే రీతిగా అన్నట్టుగా ఉప్పెనలాగా నీ మీద విరుచుకుపడి చాచి నిన్ను లెంపగాయ కొడితే నువ్వు ఈరోజు ఏడుస్తా ప్రెస్ మీట్ పెట్టావంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితి, నువ్వు ఏడ్చేంత పరిస్థితి ఎందుకు వచ్చింది అని మేము అందరం అడుగుతున్నాం నిన్ను. ఈ బుద్ధి నీకు గెలిపించిన రోజునే సవ్యంగా ఉంటే నిన్నెవరో దగ్గరలోకి రానిచ్చేవారు కాదే. నూట యాభై ఒక్క సీట్లు నువ్వు సక్రమంగా పరిపాలిస్తావనే కదా ఆ రోజు అభినందనలు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మీరు సక్రమంగా పరిపాలించండి, మా సపోర్ట్ కూడా ఉంటుందని చెప్పారు. నీ దగ్గరలోకి ఎవరు వచ్చేవారు కాదు మూడు నాలుగు టర్మ్లు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని పనిచేసే విధంగా నువ్వు ప్రవర్తించావు. ఆయన రోజు ఈ ప్రజలకు ఇంత కష్టం పడుతుందా, నేను పని చేయకపోతే ఏమవుతుంది ఈ రాష్ట్రం, ఈ ప్రజానీకం, నేను కూడా బాబు గారిని కలిసినప్పుడు రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్నాడు. నీకేమాత్రం స్పృహ లేదే, రాష్ట్రం మీద ప్రేమ లేదే, నీకు తల్లి మీదే ప్రేమ లేనివాడు రాష్ట్రం మీద ఏం ప్రేమ ఉంటుంది నీకు? అది ఒక్కటే ఉదాహరణ. అందువల్లే ఈరోజు బ్రహ్మరథం పట్టారు చంద్రబాబు నాయుడు గారిని. ఆ డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన చేసిన ప్రచారం కానీ, ఆయన తిరుగుని తిరుగుడు కానీ, నువ్వు ఎంత ఇబ్బంది పెట్టినా ఆయన్ని యాభై యాభై ఐదు రోజులు జైల్లో నిర్బంధిస్తే, లేని కేసులు పెడితే, అదే సిఐడి వాళ్ళు కూడా భయభ్రాంతం చెంది ఇదేదో తేడా కొడుతుంది, ఏదో ఇబ్బందికరణ పరిణామం, మమ్మల్ని ఏమో బలవంతం పెట్టి కేసులు పెట్టించాడు, ఈ కేసుల తాలూకా నా మెడకు చుట్టుకుంటుందని ఆ రఘురామిరెడ్డి అనే ఐజీ సిఐడి అతను ఆ డాక్యుమెంట్ని కాల్చివేసి ఈసీఎస్ని పోస్ట్కి డిప్యుటేషన్ మీద వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. సో ఇలాంటి దారుణాలు అకృత్యాలు చేయడం వల్లే ఈరోజు ఇంత పెద్ద ఘన విజయాన్ని ప్రజలు కట్టబెట్టారు చంద్రబాబు నాయుడు గారికి.
ఈరోజు చాలా ఆనందమైన రోజు అని నేను ఒక మాటతో చెప్తాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఏదైతే చేశారో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాక్షస పరిపాలనకి అంతమొందించడానికి నువ్వు మాకొద్దు అని చెప్పేసి ఈ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఏక తీర్మానం చేశారు. గెలుపు అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ముగ్గురు ఉమ్మడే పార్టీ కూటమి సందర్భంగా ఇంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిపించారు. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ఫస్ట్ టైం ఇక్కడ సౌత్లో సంబంధించి, ముఖ్యంగా మా వార్డు ముప్పై ఆరో వార్డులో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అహర్నిశలు కష్టపడి పనిచేశారు కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ముప్పై ఆరో వార్డులో ఉన్నటువంటి ప్రజలకి, మా నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు కానీ, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కానీ, అలాగే దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మంచి పేరున్న నాయకులు సీతారామరాజు సుధాకర్ గారి సారథ్యంలోని, గండిబాబుజీ గారి సారథ్యంలో కూడా మేము ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చామో ఆ పనులన్నీ చేయడానికి మా నాయకులతోటి మా ముప్పై ఆరో వార్డు సమస్యలన్నీ కూడా తీసుకొని వెళ్ళి, దృష్టి తీసుకొని వెళ్ళి సాయశక్తులా ప్రయత్నం చేసి పనిచేస్తామని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముప్పై ఆరో వార్డు జై తెలుగుదేశం పార్టీ.